చూసారా?
9945.
మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే సరదాగా బయటికి వెళ్ళి వీడియోలు చేద్దామని చెప్పి
तो या बोटी कर को बेचते हैं।
ఆర్బిఎల్ కార్డు అనేది.
वो सही मेहनत नहीं करता। 100 रुपए का तो
లైవ్
हम्म।
వాట్సాప్ లోనా, ఇన్స్టాలోనా?
वो कर को कुत्ता रखते हैं।
ఇన్స్టా, యూట్యూబ్లోనా? యూట్యూబ్లో.
बोटी।
యూట్యూబ్లో జరుగుతుంది చూడండి. ఇదిగోండి, ఇది ఏ రోడ్డు అంటే మన విజయవాడ నుంచి నూజివీడు వెళ్ళే రోడ్డు ఇది. నూజివీడు నున్న, ఇది నున్న. ఇప్పుడు మనం రైట్ సైడ్ వెళ్తున్నాం.
ट्राली भी 700 दी ये लगी। దీనికి యాభై.
ఇటు రైట్ సైడ్ వెళ్తే ఈ హైవే మన కొత్తగా చేశారు కదా హైవే.
भी है। क्या बोले? तो नहीं क्या?
గుంటూరు నుంచి డైరెక్ట్, కొత్త హైవే. ఆ హైవే రోడ్లో వెళ్తున్నాం మనం. ఇంకోండి, వెనక చెప్తున్నాం చూడండి.
కేక్ కటింగ్ ఇక్కడే అయింది.
కేక్ కటింగ్ ఇక్కడే చేస్తున్నాం. ఆ పుట్టినరోజే కేక్ కటింగ్ ఇక్కడ హైలైట్ చేసాం. ఆమెదంట.
బిఆర్టీఎస్ రోడ్డు ఒకటి అయింది, ఇక్కడ ఒకటి అయింది.
मेरे बारे में
ఫోన్ ఆయన.
ఆపుదే.
మాటలే నువ్వు కూడా ఏం చేస్తాను మొన్న?
ये क्या हो गया पिंक का?
वो मुझे गैस आता मुझे।
क्या अब?
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళే కొత్తగా పాపులర్ అవ్వాలని ఇదిగోండి.
ఇదిగోండి, హైవే.
వీళ్ళే.
హైవే చాలా వరకు అయిపోవచ్చు.
చూడండి, వీళ్ళు సాంబార్ ఇడ్లీ ఎలా తింటున్నారు.
చాలా బాగుంది హైవే. ఇంకా రెడీ అయిపోయింది మొత్తం. ఇంకా కొంచెం ఇంకా లాస్ట్కి వచ్చేసింది. అక్కడక్కడ కొంచెం
लाइव और डिलीट करके।
आता वो बाहर जाता वो। बाहर को जाता नहीं रखना हमें। नहीं जाता है।
ప్రైవేట్ జాబ్ ప్రైవేట్ नहीं ना हमें लगे तो।
ఇదిగోండి.
చెప్పండి.
సర్వీస్ రోడ్లో
మున్నీకి ఇవ్వండి ఫోను అనండి.
మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే చెప్తున్నాను మీకు ఇప్పుడు, హనుమాన్ జంక్షన్ వెళ్తున్నాం.
మున్ని రాదండి.
జంక్షన్.
వాళ్ళు సిమ్
విజయవాడ టు హనుమాన్ జంక్షన్ వెళ్తున్నాం.
మార్చుకోవాలి.
बाजू को बाइक से
మీరు ఒకసారి
పాడు కానీ వీళ్ళు ఏం వాగుతుంటారు. 32 మంది వచ్చారు లైవ్కి.
अब नहीं पता चला।
వచ్చిన వాళ్ళు ఒక్కసారైనా మెసేజ్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఒకసారి ఆగండి బాబు, ఒకసారి వాళ్ళ ఫోను
మెసేజ్ చేయరా, లైక్ చేయరా ప్లీజ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనం విజయవాడ నుంచి హనుమాన్ జంక్షన్ వెళ్తున్నాం.
సరే వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు ఎవరో తెలియదు అంటున్నారంట.
ఇది కొత్త హైవే అనమాట. మన గుంటూరు కాజా దగ్గర నుంచి ఈ హైవే స్టార్ట్ అవుతుంది. విజయవాడ సిటీలోకి ఎంటర్ అవ్వకుండా గుంటూరు కాజా దగ్గర నుంచి ఇక్కడ మన గన్నవరం
కార్వేలు ఫోన్ చేస్తే వాళ్ళు ఎవరో తెలీదు, ఇది నా నెంబరు, మున్ని వాళ్ళు కాదు, మీరు
అయ్యా మైకులు ఆడనివ్వండి అయ్యా.
దాటాక అక్కడ ఎండ్ అవుతుంది అనమాట.
వరుణ్కి ఫోన్ చేస్తున్నారు, అది కాదు అని చెప్తున్నావంటగా.
వైజాగ్ టు చెన్నై.
అన్ని బాत करेंगे वाला ही होता है।
వీళ్ళు ఏం వాగుతా ఉంటారు వీళ్ళంతే సిస్టర్స్, ముగ్గురు సిస్టర్ ముగ్గురు మనగాళ్ళు అంటారు.
మరి ఇప్పుడు కార్డు ఇప్పుడు మున్ని తాలూకా అని అడుగుతున్నప్పుడు నువ్వు కార్డుల గురించేగా చెప్పేది.
వీళ్ళు పాడు కానీ ఎప్పుడు ఫోన్లే, ప్రశాంతంగా మాటలు అనేవారు.
అదే ఇప్పుడు ఆడు చూడు, నేను ఇంటి దగ్గరకు వస్తున్నానని మీరు ఆటలాడుతున్నారా అని అడుగుతున్నాడని. ఒక్క నిమిషం, వాళ్ళు ఏమండి మీరు మున్ని అని అడగలేదంట కదండి.
వీడియో క్లారిటీ లేకపోతే ఏమనుకోవద్దు బ్రదర్స్ అండ్ సిస్టర్స్.
ఒక నిమిషం, మున్ని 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 గారు అని అడగలేదంట కదా, మునియా అని అడిగారంట.
మన ఫోను, నా ఫోన్ అలాంటిది, మరి తప్పదు మాకు. మనం చేయాలంటే ఇదే ఫోన్తో చేయాలి. చూసేవాళ్ళు లైక్ చేయరా ప్లీజ్, మెసేజ్ చేయరా.
అంటే ముని అంటే వేరే అబ్బాయి, ఒక అబ్బాయి ఉన్నాడు, వాడి పేరు మున్ని. అంటే ఆ అబ్బాయి అనుకోని ముని గారు అనలేదు, ముని.
చూడండి ఎంత స్టార్ట్ అయిపోయింది. గ్యాస్ అయితే మెగా గ్యాస్ స్టార్ట్ అయిపోయింది. ఇబ్బంది పడాల్సిన అవసరం లే. ఎవరికన్నా యూజ్ అవుతుంది చెప్తున్నా, టెన్షన్ అవసరం లేదు.
ఏమండి బాగా
అటు హైదరాబాద్
కాదు, ఇప్పుడు బయలుదేరి వచ్చిన దగ్గర నుంచి మొత్తం ఖర్చు మీదే. టిఫిన్లు భోజనాలు అన్ని అది కూడా చెప్పండి.
మాదే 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 మాది. అక్కడ మాత్రం మీది.
ఎక్కడ మాది దేనికండి?
అక్కడ ఆడ మాకు మొత్తం
ఐఫోన్ కొనడానికి వెళ్తున్నారండి వీళ్ళు.
అవునవును.
ఐఫోనే
ఉన్నదే క్లారిటీ లేదని చెప్తున్నావు.
ఇదిగో నువ్వు లైవ్ పెట్టింది నాకు వచ్చింది గురు.
ఉఠానా తావు.
तेरा मंज कहीं का नहीं कहीं बच्चे ओके करेंगे है तो
ఇప్పుడు మా
సబ్స్క్రైబ్ చేశాక నువ్వు బెల్ ఐకాన్ నొక్కాల, అప్పుడు
బెల్ నొక్కలా ఇప్పుడు నొక్కుతాలే.
సమాని చూడు ఎత్తు ఇలా నాకు బోల్తా.
ఇదిగోండి కొత్తగా అన్ని స్టార్ట్ చేస్తున్నారు, కొడుతున్నారు హైవే మీద. రెస్టారెంట్స్, మళ్ళీ పెట్రోల్ బంకులు, టోల్ గేట్ కూడా ఉంది. టోల్ గేట్లు రెండు స్టార్ట్, రెండు తగులుతాయి ఈ హైవే, కొత్త హైవేలో.
तू सब रिकॉर्ड होते
फोन करते हैं।
నానే నాదు
చూడు చూడు,
तुम्हें भी चरित्र నా పిల్లకి ఎందుకు పిలుస్తాను?
టోల్ గేట్ అంట 500 మీటర్స్. 11 మంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఒక్క లైన్ మెసేజ్ చేయండి. మేము విజయవాడ నుంచి హనుమాన్ జంక్షన్ వెళ్తున్నాం
మీకోసం.
చేసుకుంటా
అంటే మధ్యలో వీడియోలు చూసుకుంటా అలా
మంచిగా సరదాగా వెళ్తున్నాం అనమాట. మా ముగ్గురు రౌడీలు ఉన్నారుగా సిస్టర్స్ వాళ్ళు.
నేను, క్షమ, మున్న, మున్ని, కొత్త జంట.
ఇదిగోండి. ఇదిగోండి, లోపల చూడండి ఒకసారి.
వీళ్ళు ఎప్పుడు కొత్త జంటే. మేము అలా సరదాగా ఏదైనా ప్లానింగ్ చేసుకొని వెళ్దామంటే కుదరట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, అలా హనుమాన్ జంక్షన్ వెళ్తున్నాం. మదీనా మొబైల్స్ అని చెప్పి మనకి హనుమాన్ జంక్షన్ లో నీట్గా పెట్టాడు
అయ్యా అయితే
టోల్ గేట్ చూడండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్.
नहीं से लड़े क्या करती है
మన గుంటూరు నుంచి
ఫ్రెండ్స్, ఇది
तुम इधर आई ना उधर यार
అంటే విజయవాడ సిటీలోకి ఎంటర్ అవ్వకుండా ఇది హైవే, కొత్త హైవే అనమాట.
డైరెక్ట్ గన్నవరం కలిసే కొత్త హైవే ఇది.
ఇంకా ఓపెన్ అవ్వలేదు.
చూపిద్దామని మనమే వెళ్తున్నాం
టోల్ గేట్ ఇంకా స్టార్ట్ అవ్వాలా.
ఇదిగోండి టోల్ గేట్.
మీకోసం.
నేచురల్ అన్ని సదుపాయాలు ఆన్లైన్ చేసే వస్తుంది.
కొంచెం స్లోగా మాట్లాడమన్నా మీరే వస్తుంది.
రాజమండ్రి, విశాఖపట్నం, భువనేశ్వర్, కోల్కత్తా.
అది మాది రాట్లా. మాట్లాడు బాత్ మరానా వ్యవసాయం చెయ్య.
చూడండి సూరంపల్లి, లెఫ్ట్ సైడ్ వెళ్తే సూరంపల్లి,
చూడండి, మమ్మల్ని లారీ ఓవర్టేక్ చేసింది అనుకుని.
అడవి నెక్కలం, విమానాశ్రయం.
మీలాంటి వాళ్ళు మాలాంటి ఆటో డ్రైవర్లని సపోర్ట్ చేయాలండి. లైవ్ ఎందుకు పెట్టింది
ఇది గుంటూరు నుంచి విజయవాడ సిటీలోకి ఎంటర్ అవ్వకుండా, విజయవాడ సిటీలోకి వెళ్లకుండా మనం వైజాగ్ వెళ్ళే లైన్ అనమాట, కొత్త హైవే.
అంటే మాకు తెలియదు. యూట్యూబ్లో ఏంటంటే అందరు చేస్తున్నారని చెప్పి ఏదో వచ్చాం అంతే. ఫన్నీగా
చూడండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, చూసే వాళ్ళు ఒక్క లైన్ మెసేజ్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఏం లేదు, మీలాంటి వాళ్ళ సపోర్ట్
లైక్ ఒక్కరు కూడా
చూస్తున్నారు
దొరికి
చేయట్లా,
కానీ
మేము ఇంకా ముందుకు
ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు
లైక్ చేయట్లా.
సాగేటట్టు మీరు చూపిస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్లీజ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్.
ఎవరు వచ్చి చావట్లా
చూడండి చూడండి, ఇది సూరంపల్లి.
మాకు రక్తం లైవ్ మే కావాలి.
ఈ లోపలికి వెళ్తే సూరంపల్లి ఊర్లోకి వెళ్తాం. వరి మొత్తం బాగా గ్రీన్ వచ్చింది, కోత కోస్తుంది అది. వస్తారు ఇంకా 10, 15 రోజులు 20 రోజులు కోసేస్తారు మొత్తం ఆల్మోస్ట్ మొత్తం.
తీసుకోవాలి. మైక్ తీసుకుంటే ఫోన్ ఎంత దూరం పెట్టినా కానీ మనం మాట్లాడేది బాగా వినిపిస్తుంది.
చిలకలా.
బ్రదర్స్ అండ్ సిస్టర్స్ చూడండి, ఇదిగోండి
वो है तो मैंने तुम्हारा ये आदमी दोनों पुराना चाहता है।
జల్లి.
ये नागुका
అమ్మెలేకే అమ్మె
ఒకరు
ఇదిగోండి ఇక్కడ
విజయవాడ అబ్బాయికి.
విజయవాడ శిల్ప మార్గే.
HP petrol bunk కొత్తది
ఇది కోను నాగా విజయవాడ అమ్మాయి కదా.
నై విజయవాడ అమ్మాయి చేసాం.
ఓపెన్ అయింది. అందులో కూడా సిఎన్జి గ్యాస్ అవైలబుల్లో ఉంది. ఇదిగోండి ఇక్కడైతే CNG mega gas. Open అయిపోయింది. Gas Visakhapatnam Hanuman junction. Hanuman junction ఇంకా 29 కిలోమీటర్లు ఉంది మనం వెళ్ళాల్సింది.
నాకు మళ్ళీ పెడదాం. అప్పటి నుంచి ఇంకోటి వేరే.
చూడండి friends, brothers and sisters,
ఇద్దరు వచ్చారా?
like చేయండి. లైక్ చేసినందుకు thank you bro and sister.
ఇద్దరు వచ్చారు.
Message చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా లైవ్ చూసినందుకు thank you. ఇది మన గుంటూరు నుంచి వైజాగ్ వెళ్ళే లైన్, ఇది కొత్త హైవే అన్నమాట. మనం విజయవాడ నుంచి ప్రస్తుతానికి విజయవాడ నుంచి హనుమాన్ జంక్షన్ వెళ్తున్నాం మనం.
ఇప్పుడే హనుమాన్ జంక్షన్ వెళ్తున్నాం. ఫరీదా మొబైల్ షాప్కి వెళ్తున్నాం.
ఈ హైవే గన్నవరం దాటాక, విజయవాడ దాటి, విజయవాడ నుంచి గన్నవరం
ఏంటంటే మేము ఆటో తోలుకునే వాళ్ళం, మాకు తెలియదు యూట్యూబ్ ఇవన్నీ ఎలా వాడాలి ఏంటనేది.
దాటాక అక్కడ స్టార్ట్ అవుతుంది, అక్కడ ఎండ్ అవుతుంది అనమాట. కాజా దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది.
చెప్పాలి యూట్యూబ్ ఏంటనేది. హాయ్ చెప్పు షమ్మా.
చూడండి, ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే ఇంకా రెడీ అవ్వలేదు అంటే ఇప్పుడు మన Hyderabad నుంచి వచ్చేవాళ్ళు రావచ్చు ఇటువైపు.
Fatima,
Hi, hello.
Vijayawada లోపలికి వెళ్ళకుండా ఇటు హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు ఇటు రావచ్చు.
please like, share, subscribe.
వెళ్ళగంట.
సెటిల్మెంట్ నేను తీసుకోను, మరి ఒప్పుకోను అసలు.
చూడండి, రెడీ చేస్తున్నారు అసలు హైవే పక్కన మామూలుగా ఉండదు అనమాట.
మున్నా వచ్చింది
హాయా లైవ్ హమారా జే.
అసలు నేను ఒప్పుకోను సెటిల్మెంట్, అస్సలు ఒప్పుకోను.
హాయ్ బ్రో.
మీరు ప్రాబ్లం ఏం లేదు.
చూడండి, ఇటు వెళ్తే ఈ ఊరు వచ్చేసి కొండపావులూరు ఊరు, అది కొండపావులూరు
లాస్ట్ అమ్మాయి సెటిల్మెంట్
ఐదు రకాల ఐదు
కొండ దగ్గర.
నేను సెటిల్మెంట్ ఒప్పుకోను నేను.
అమ్మా తెచ్చి ఐదుకు
వస్తున్నారా నాకు?
నీకు నేనే వచ్చింది, ఇంకెవరు రాలే. శవ నువ్వు అంటారా మున్నాకి?
ఆజీ
ఓకే.
నా దాంట్లో మున్నా ఉన్నాడా?
ఇదిగోండి చూడండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఓకే, మా లైవ్ చూసినందుకు, లైక్ చేసినందుకు thank you brothers and sisters.
Munna నీదేమొచ్చింది Munna Like చేయి.
మళ్ళీ అక్కడికి వెళ్ళాక తర్వాత నేను హనుమాన్ జంక్షన్ వెళ్ళాక లైవ్ స్టార్ట్ చేస్తాను వీడియో.
ఏదైనా వస్తే అప్పుడు నేను దగ్గర ఈరోజు అయిపోయి నేను
ఇప్పుడే ఏం చేస్తున్నాను. బాయ్, జై హింద్.
రూపాయల మీద అలా.
లైవ్లో ఉన్న వాళ్ళు జై హింద్ చెప్పండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్.
ఎవరు రావట్లేదు కదా అంటున్నాను.
బాయ్.